ప్రజా సమస్యలపై శాసనసభలో రేవంత్ ప్రభుత్వాన్ని నిలదీస్తామని కేటీఆర్ అన్నారు. బీఆర్ఎస్ కేంద్ర కార్యాలయం telangana భవన్లో శుక్రవారం జరిగిన అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో కేటీఆర్ పాల్గొని మాట్లాడారు. రేవంత్ ప్రతిష్ఠిస్తుంది telangana తల్లిన కాంగ్రెస్ తల్లి విగ్రహాన్న విగ్రహావిష్కరణ కార్యక్రమానికి ఆహ్వానం మాకు మేటర్ కాదు, telangana తల్లి మాకు మేటర్. telangana తల్లి విగ్రహం అంటే revanth reddy ఇంట్లో కార్యక్రమం కాదు. అసెంబ్లీలో లగచర్ల, గురుకులాలు, వ్యవసాయ సంక్షోభం, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలపై అసెంబ్లీలో ప్రశ్నిస్తాం. అసెంబ్లీ మండలి సమావేశాలు కనీసం నెల రోజులు నిర్వహించాలి. కేసీఆర్ telangana తల్లి విగ్రహం ఏర్పాటు చేసినప్పుడు revanth reddy ఎక్కడున్నాడు? ప్రభుత్వాలు మారినప్పుడల్లా గత ప్రభుత్వం నిర్ణయాలు మారాలా? ఇందిరాగాంధీ ఏర్పాటు చేసిన భారతమాత రూపాన్ని వాజ్పేయి మార్చలేదు. 4 ఏళ్ల తర్వాత రాజీవ్ గాంధీ విగ్రహం స్థానంలో telangana తల్లి విగ్రహం ఉంటుంది. కేసీఆర్ పై revanth reddy నోటికి హద్దు అదుపు లేకుండా పోయింది. సోనియా గాంధీని బలిదేవత అన్న రేవంత్ ఇప్పుడు telangana తల్లి అంటున్నాడు. రేవంత్ చెప్తే కేసీఆర్ నేర్చుకోవాల్సిన పరిస్థితిలో లేరు. మర్యాద రేవంత్ అక్కడుంటే రాదు, ఇచ్చిపుచ్చుకోవాలి. కేసీఆర్ ను గౌరవిస్తేనే రేవంత్ రెడ్డిని ఆయన కుర్చీని గౌరవిస్తాం. 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని రేవంత్ నిర్లక్ష్యం చేస్తున్నాడు. హైకమాండ్ నుంచి వచ్చిన డైరెక్షన్ తోనే అంబేద్కర్, పీవీ విగ్రహాలను రేవంత్ పట్టించుకోవడం లేదు. తనను యూపీలో తిరగనివ్వడం లేదని మొత్తుకుంటున్న రాహుల్ గాంధీ telangana లో ఏం జరుగుతుందో ముందు తెలుసుకోవాలి. telangana లో నడిచేది ఇందిరమ్మ పాలన కాదని ఇందిరమ్మ ఎమర్జెన్సీ నడుస్తుందని కేటీఆర్ ఎద్దేవా చేశారు.